హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి గోధుమ పిండి తీపి బోండాలు. ఇవి చాలా కమ్మగా ఉంటాయి, లోపల మెత్తగా పైన చాలా క్రిస్పీగా వస్తాయి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు అంతా బొంబాయి రవ్వ కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని 1.5 కప్పు పంచదార పౌడర్ వేసుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇలా కచ్చా పచ్చగా దంచుకొని ఒక పావు టీ స్పూన్ అంత సోడా కూడా వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఉండలేవి లేకుండా కలుపుకోవాలండి, మరీ లూజుగా కలుపుకోవద్దండి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకుంటే పిండి అనేది కొంచెం పొంగుతుంది, పిండి కొంచెం గట్టిగా కూడా అవుతుందండి. ఇప్పుడు మూత తీసి చేత్తో బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా 2-3 నిమిషాల పాటు ఇలా బీట్ చేసుకోవడం వల్ల తీపి బోండాలు అనేటివి బాగా పొంగుతూ వస్తాయి. చూడండి, ఇలా ఉండాలండి పిండి అనేది. దోస పిండితో కూడా తీపి బోండాలు వేసుకోవచ్చండి. మీకు పంచదార ఇష్టం లేకపోతే బెల్లంతోనైనా చేసుకోవచ్చు. బెల్లంని కరిగించుకొని ఆ వాటర్ వేసి కలుపుకోవచ్చు. పిండిలా కొంచెం కొంచెంగా తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కింది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం కొంచెంగా వేసి వేయించుకోవాలి. చూడండి, అన్నీ ఎలా పొంగుతున్నాయో, చాలా ఫ్లఫీగా వస్తాయండి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా గరిటె తీసుకుని రౌండ్గా తిప్పుతూ ఉంటే అన్నీ ఈవెన్గా వేగుతాయి. చూడండి, అన్నీ రౌండ్గా వచ్చాయి కదండి. అన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు తీసేసుకోవడమేను. చాలా ఈజీ అండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.